Hi friends, welcome back to our channel. నేను మీ yempulurisistars అండి. మనం చూస్తున్న ఈ టెంపుల్ అద్దంకి మండలంలో ఉందండి. పోలేరమ్మ తల్లి గుడి చాలా ప్లెజెంట్గా ఉందండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలా దర్శనం చేసుకోలేని వాళ్ళ కోసం మా ఈ వీడియో. స్టార్టింగ్లో మనకి కనపడ్డ డోర్ అటు ఒక గది ఉన్నట్లు ఉందండి. లోపలికైతే వెళ్ళి చూడలేదు. పారిజాతం చెట్టు, అరటి చెట్లు మనకి బ్యాక్ సైడ్ వచ్చాయి. ఈ ప్రదక్షిణాలు చేసుకొని ఈ ఖాళీ వైపు వచ్చేసి అన్నదానం జరుగుతుందండి. ఇవాళ కూడా జరిగింది. ఈ సైడ్ కనపడుతున్న ఫొటోస్ అన్నీ అమ్మవారి అవతారాలండి. మనకి తులసి కోట ఉంది. ఆ తులసి కోటకి కొంచెం ముందుకు వెళ్ళామంటే అక్కడ కాళ్ళు కడుక్కోవటానికి హ్యాండ్ వాష్ అండ్ కొబ్బరికాయ కొట్టుకోవటానికి కూడా ఇటు సైడేనండి ప్లేస్ ఉంది. మనకి ఎదురుగా కనపడుతున్న బంక్లో కొబ్బరికాయలు అమ్ముతారండి. ఇప్పుడు మనం వెళ్ళి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకుందాము. నేను మూడు గంటలు ఆ టైంకి వెళ్ళానండి. సో నాకు అక్కడ లాక్ చేసేసి మామూలుగా దర్శనం దొరకలేదు. ఆ లాక్ చేస్తున్న దాంట్లోనే దర్శనం చేసుకున్నాను. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. చాలా బాగుంది అమ్మవారు. చూడండి, మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను. లాక్ తీసుంటే ఇంకా బాగుండేది. ఇంకొక వన్ అవర్ అట్లా ఉంటే పూజారి గారు వచ్చేవాళ్ళండి. నాకు అంత టైం లేక నేను ఇట్లాగే అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. మనకి అమ్మవారి ఎదురుగా కూడాను ఒక నల్ల రాతి మీద మరో అమ్మవారండి ఆమె. నేను ఒక జూమ్ కూడా చేశాను, కానీ ఫేస్ అంత క్లియర్గా కనపడలేదు. వీలైనంత వరకు జూమ్ చేశానండి. అయినా కూడా ఆ అమ్మవారు ఎవరనేది నాకైతే అర్థం కాలేదు. చూస్తున్నారు కదా, ఈమె కూడా ఒక అమ్మవారేనండి. మనకి సైడ్ వైపు దుర్గాదేవి స్టాచ్యూస్ ఉన్నాయి. ఇటు వచ్చేసామంటే ఇంకా మనం బయట ఎగ్జిట్ అనండి. రోడ్డు ముందు ప్లేస్ అట్లా ఏమీ లేదు. గుడి అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా చల్లగా కూడా ఉందండి ఈ టెంపుల్లో. ఇక్కడ సండే సండే అన్నదానం కూడా జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.